Hi hello good evening, welcome to my channel Swapna's vlogs. ఈ వీడియోలో నేను షేర్ చేసుకోబోతుంది ఏంటి అంటే, అందరికీ తెలిసిన విషయమే కదా, మా సడన్గా మా ఫాదర్ అయితే ఎక్స్పైర్ అయ్యారనమాట. సో ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా పెద్ద కర్మ ఉంటుంది కదా, చిన్న కర్మ అదంతా ఇంకా ఏమైతే ఇంకా బాధలో ఉండి ఏమీ షేర్ చేసుకోలేదు నేను. పెద్ద కర్మకి ఇంకా మంచిగా జరగ జరగాలి, మా నాన్న ఆత్మ శాంతించాలి అనే ఉద్దేశంతో మేమందరం కూడా మాకున్న స్తోమతలో ఈ విధంగా అయితే ముందుపడి మా అన్నయ్య చేశారనమాట. మా అన్నకి ఇప్పుడున్న కష్టాలకు అసలు కష్టంలో ఇంకో పెద్ద కష్టం వచ్చినట్టు ఇట్లా మా నాన్న లేకుండా పోవడము చాలా అంటే చాలా బాధాకరమైన విషయము. అసలు మా నాన్న అంటే మా నా మా అన్నకి ఎంత ఇష్టం అనేది తను ఏడ్చిన తను ఏడ్చినప్పుడు ఆ బాధను చూసినప్పుడే అర్థమైందనమాట. చాలా అంటే చాలా కన్నీరు మిగిల్చి వెళ్ళిపోయాడనమాట మా నాన్న. అసలు సడన్గా అయిందనమాట ఇది, ఇలా జరుగుతుంది అని అనుకోలేదు. ఇంకా పెద్ద కర్మకు చూశారు కదా, ఇక్కడ పలావ్ కానీ, కేసర్బాత్ కానీ, వైట్ రైస్ కానీ, చికెన్ కానీ, సాంబారు, మజ్జిగ, పెరుగు, ఓకే గారెలు, ఈ విధంగా అయితే అన్నీ కూడా చేసాము. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ కూడా తీసుకున్నాం అనమాట. అయితే ఇక్కడ ఏమంటారంటే రిటర్న్ గిఫ్ట్స్ సెలక్షన్లో వచ్చేసి కొంచెం బాక్సులు అనేటివి కొంచెం పల్చగా ఉన్నాయి. లేడీస్ ఎవరన్నా వెళ్ళి సెలెక్ట్ చేసి ఉంటే బాగుంటుంది, మొగోళ్ళకి తెలియదు కదా. ఇంకా అదొక్క దాంట్లో కొంచెం పల్చగా ఉన్నాయి అనిపించింది అనమాట. ఇక్కడ చూశారు కదా, చికెను వంటలోళ్ళని పిలిపించాడు అనమాట అన్నయ్య. ప్రతిదీ అన్నయ్యనే దగ్గరుండి సింగిల్ హ్యాండ్గా ప్రతీదీ చూసుకున్నాడు. మా నాన్నకి ఎలాంటి లోటు లేకుండా అన్నీ పర్ఫెక్ట్గా జరగాలి, తన ఆత్మ శాంతించాలి అనేసి మా అన్నయ్యే పాపం దగ్గరుండి ప్రతీది కూడా చూసుకున్నాడు. ఏమి తెలీదు, ఊర్లో కూడా ఎవ్వరూ తెలీదు. మా పెదనాన్న ఉండే తను, ఇంకా ఊర్లో ఇంకెవరో ఒకరు ఉంటే ఇంకా వాళ్ళ సహాయంతో అన్నీ ముందుబడి ఇంకైతే చేశారనమాట. చూసారు కదా, బాక్స్లో ఈ విధంగా చూస తీసుకున్నాము అల్లడి కోటయ్య జ్ఞాపకార్థం అనేసి. ఇక్కడ ఇంకా అన్ని కవర్స్లో అయితే సెట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఈ విధంగా నాన్నదైతే పెద్ద కర్మ చాలా అంటే చాలా బాగా జరిగింది. అసలు మేమైతే ఊహించనిదన్నమాట ఇది. ఉన్న టెన్ డేస్ కూడా అసలు కుమిలిపోతూ ఏడ్చుకుంటూ, అసలు మాకు ఇప్పటికీ కూడా వీడియోస్ ఏమన్నా చూస్తేనే మా daddy లేడు అన్న అన్నది ఉంటుంది. కానీ అసలు మా daddy ఉన్నాడు అని అనే ఉంది మాకైతే. అసలు తను లేడు అనే అది లోటు లేనే లేదు అసలు. దేవుడు ఎందుకు ఇట్లా తొందరగా తీసుకెళ్ళాడో ఏమో కానీ చాలా అంటే చాలా శోక సంద్రంలో మా మమ్మీ అయితే ఇప్పటికీ డైలీ కుమిలిపోతూ మా daddy ప్యాక్ చేసుకున్నవి, ఇంకా హైదరాబాద్లో మా నాన్న ఏమంటారు ఐరన్ చేసుకొని బ్యాగ్లో చదురుకున్నాయి, తన స్వెటర్స్ కానీ షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ అన్నీ అసలు ప్రతీది కూడా నీట్గా ప్యాకింగ్ చేసి పెట్టుకుంటాడనమాట. చిన్న చిన్న వస్తువులు కానీ ఫోన్స్ కానీ అన్నీ కూడా ఒక కవర్లో చుట్టి రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టుకుంటాడు మా నాన్న. ఇక్కడ చూశారు కదా, సపరేట్గా కుండలో వండుతారనమాట. పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా పర్ఫెక్ట్గా వస్తే చాలా మంచిదంట. చూసారు కదా, అన్నీ వండినవి అన్నీ ఈ విధంగా గ్లాస్లో పెట్టేసి ఇంకా ఎక్కడైతే మా నాన్న అంటే మాకు కాల్చరు అనమాట, కూర్చి పెడతా అదే పూడ్చి పెడతారనమాట. అయితే ఇంకా మా అన్నయ్య మా అన్నయ్యకి పెళ్ళయి ఏమంటారు ప్రెగ్నెంట్ తోటి ఉందన్నమాట మా అన్న వైఫ్. అందుకోసం ఇక్కడ ఇంకా మా మనవడు తనే ఇప్పటిదాకా చూశారు కదా కడతా ఉన్నాడు, వాడే అనమాట అన్నీ చూసుకున్నాడు. కర్మ ఏమంటారు తలకోరు పెట్టుడు కాడి నుంచి ఇంకంతా మనవడే చేశాడు. అయితే తన చేతిలోనే మా నాన్న ప్రాణం అయితే పోయింది. తనే అసలు నవ్వుకుంటూ తీసుకెళ్ళాడు మా daddy ని. పద తాత పోదాం తాత అని హాస్పిటల్కి, ఇట్లా గుండెలో నొప్పి వస్తుందిరా అని అంటే నవ్వుకుంటూ బండి మీద పోయిర్రా అంట. పోయాడు నవ్వుకుంటూనే, ఒరే నేను చనిపోతున్నారా, నువ్వు తలకొరి నువ్వే పెట్టాలరా నాకు. మరి మా daddy కి ముందే తెలిసిపోయిందో ఏమో తెలియదు కానీ అట్లా మాట వచ్చేసింది. హాస్పిటల్లోనే వాడి చేతిలోనే, మా అక్క కొడుకు వాడు, వాడి చేతిలోనే ప్రాణం ఇడిచాడనమాట. అయితే మంచి చావు పోయాడు మా నాన్న. ఎవ్వరికి రాదాలంట మంచి చావు అంటే, మంచంలో పడుకొని అన్ని సేవలు చేయించుకొని కొంతమంది చాలా సఫర్ అవుతారు కదా, అట్లా కాకుండా మంచి చావు పోయారు. కానీ తొందరగా పోయాడు మమ్మల్ని వదిలేసి. అదొక్కటే మాకు చాలా అంటే చాలా బాధాకరం అసలు. ఎంత అంటే అంత కుమిలిపోతున్నాం అసలు తలుచుకుంటే. నేనైతే బయటికి రాలేకపోతున్నాను అసలు. ఇంకా మళ్ళీ బేబీకి ఎఫెక్ట్ అవుతుంది అనేసి ఎంత మర్చిపోయి బతుకుతున్నా నేనైతే ఇప్పుడు. నిజంగా చెప్తున్నా, మా నాన్న అంటే అంత ఇష్టం అనమాట నాకు, చాలా అంటే చాలా ఇష్టం. మా daddy కి కూడా నేనంటే చాలా ఇష్టము. నన్ను ఇష్టపడే వాళ్ళని కోల్పోయినప్పుడు మనకి ఎంత బాధ ఉంటుందో మనకు తెలుసు కదా. అది మనకిష్టము, మనల్ని ఇష్టపడే వాళ్ళు నాకెంత ఇష్టమో నాకంటే కూడా మా నాన్నకి ఇంకా నేనంటే చాలా ఇష్టం అనమాట. రేపు పోతాడనగా ఈరోజు నైట్ కూడా నాతోటి మాట్లాడాడు. చూశారు కదా, ఇంకా మా పెద్ద మా అత్తమ్మ కానీ మా వాణి కానీ ఇంక అందరూ వచ్చారు. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ పెద్ద కర్మ జరిగేటప్పటికి మా అన్న వైఫ్ అయితే డెలివరీ అయ్యింది, కొడుకు పుట్టాడనమాట. మళ్ళీ మా నాన్నే పుట్టాడని నమ్ముతున్నాం మేమైతే. ఈ విధంగా ఇంకా మా పెద్దక్క అయితే రాలేకపోయింది పెద్ద కర్మకి, హాస్పిటల్లోనే ఉన్నారనమాట. ఇంకా అక్కడ చూసేటోళ్ళు ఎవ్వరు ఉండరు కదా. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా నేను మా సిస్టర్ అయితే ఇంకా అందరు తినేసిన తర్వాతకి ఈ విధంగా అయితే మేము తింటూ ఉన్నాము. యా ఇంకా అందరు కూడా వచ్చారనమాట. ఇక్కడ ప్రతిదీ మా అన్నయ్య చూసుకున్నాడు. ఇంకా మా నాన్నకి ఒకే చెల్లెలు అనమాట. చెల్లెలు తను ఒక్కతుంది, తను కూడా వచ్చిందనమాట. తను కూడా వచ్చి బాగానే చూసుకుంది. ఇక్కడ మా అత్తమ్మ కూతురు భవానీ తను. ఇంకా అంతా పెద్ద కర్మాంతరం అంతా అయిపోయిన తర్వాతకి ఈ విధంగా అయితే అందరంగా ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇస్తూ ఉన్నామన్నమాట. అంటే ఇక్కడ ఊర్లలో ఎలా ఉంటుందంటే ఇంటింటికి తీసుకెళ్ళి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా అన్నీ ప్యాక్ చేసేసి ఇచ్చేస్తూ ఉన్నాము. ఇంకా మంచిగా జరిగిందనమాట. మా అన్నయ్య అయితే దేనికి లోటు లేకుండా ప్రతిదీ దగ్గరుండి తనే చూసుకొని అంత బాగా చూసుకున్నాడు. కాకపోతే మా అన్నకి దుఃఖాన్ని ఎక్కువ మాకంటే కూడా మా అన్నకి అక్కడ చాలా అంటే చాలా ఆ లోటు, మా నాన్న లేని లోటు తీర్చలేనిదనమాట. అది దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి మా నాన్న చాలా అంటే చాలా దుఃఖాన్ని మిగిల్చాడు మా అన్నకి. ఇలాంటి ఎవ్వరికి జరగకూడదని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. బాయ్. నచ్చితే లైక్ చేయండి.